అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము అపోస్తల కార్యములు పద్దెనిమిదవ అధ్యాయము పదో వచనం. నేను నీకు తోడై ఉన్నాను, నీకు హాని చేయుటకు నీ మీదికి ఎవడునూ రాడు, ఈ పట్టణములో నాకు బహు జనమున్నదని పౌలుతో చెప్పగా. ఇక్కడ దేవుడు రాత్రివేళ దర్శనమందు పౌలు కనిపించి భయపడద్దు, నువ్వు మాట్లాడు, మౌనంగా ఉండొద్దు అని చెప్పి చెప్తాడు. ఎందుకంటే పౌలు సువార్త చేసే సందర్భంలో దేవుడు ఈ మాటలు చెప్తున్నాడు. ఏమంటే కొన్ని చోట్ల సువార్త చెప్పేటప్పుడు వాళ్ళు వినరు, తిరగబడతారు, అలా ఇలా అని చెప్పేసి మాట్లాడుతుంటారు. అలాంటి సందర్భంలో దేవుడు చెప్తున్నాడు అనమాట, ఏం భయపడదులే, నేను నీకు తోడే ఉన్నాను, నీకు హాని చేసేదానికి పొరపాటున కూడా ఎవడు నీ మీదకి రాడు, ఈ పట్టణంలోనే నాకు బహుజనం ఉన్నది అని చెప్పేసి పౌలుతో చెప్తాడనమాట. కాబట్టి చూడండి, ఆయన సువార్త చేసే సందర్భంలో చాలామంది విన్నారు, విని మారు మనసు పొందారు, రక్షణ పొందారు, అంటే బాప్తిసం తీసుకున్నారు. కొంతమంది వచ్చేసి వినలేదు, వ్యతిరేకించినారు. కాబట్టి పౌలు వచ్చి దానికేం భయపడలేదు. అంటే కొంతమంది తిరస్కరించారు. తిరస్కరించినప్పుడు సరే నీ ఇష్టం, నీ రక్షణ నువ్వే పోగొట్టుకుంటున్నావు, జాగ్రత్త, నీ ఇష్టం అని చెప్పేసి వచ్చేసాడు. కాబట్టి సువార్త విషయంలో ఆ పరిస్థితులు అలా ఉన్నాయన్నమాట. ఇప్పుడుండే కాలంలో అసలుకి సువార్త చెప్పాలంటే, బయట అడుగు వేయాలంటే కూడా భయపడాల్సిన పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే దేవుని సువార్త చెప్తుంటే ఈ మత విద్వేషాలు రేపే వాళ్ళు ఉంటారుగా, వాళ్ళైతే ఎక్కువ అయిపోయారు. వాళ్ళు ఎందుకు చేస్తున్నారు మీరు సువార్త, ఎట్లా చేస్తారు మీరు సువార్త, వేరే దేశపు దేవుణ్ణి తీసుకొచ్చి ఇక్కడ పెడతా అట్ట ఇట్ట అని చెప్పేసి నోటుకొచ్చినట్టు మాట్లాడుతున్నాడు. వేరే దేశం ఏంది, వేరే రాష్ట్రం ఏంది, వేరే కులం ఏంది, వేరే మతం ఏంది? దేవునికి కులము, మతము, వర్గాలు, భేదాలు, దేశాలు ఇలాంటివి ఏమి ఉండవు. ఆయన సర్వశక్తిమంతుడు, ఎల్షడ్డాయ్. అలాగే సర్వాధికారి, అంటే సర్వమన్నింటిపైన కూడా ఆయనకు అధికారం ఉంది. అలాగే ఆయన సర్వ సృష్టికర్త, సర్వాన్ని సృష్టించింది ఆయనే, ఆ సృష్టిని చేసిందే ఆయన, ఆ సృష్టి కలిగింది ఆయన వల్ల. Praise the lord. కాబట్టి ఈ సృష్టి అంతా ఆయనదే, కానీ ఆయన్ని తెలుసుకోని ప్రజలు చాలామంది ఉన్నారు. అందుకే సువార్త జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే ఆయన తెలుసుకోకపోతే నరకమే గతి అయిపోతుంది, నరకానికి వెళ్ళాల్సి వస్తుంది. కాబట్టి సువార్త ప్రకటించడం జరుగుతుందన్నమాట. కాబట్టి దేవుడి వాక్యం ద్వారా చెప్తున్నాడు ఏమంటే, భయపడద్దు, నేను నీకు తోడై ఉన్నాను, నీకు హాని చేసేదానికి నీ మీదకి ఎవడు రాడు అని చెప్తున్నాడు అనమాట. సువార్త చేసే వాళ్ళే కావచ్చు, దేవుని నమ్మిన వాళ్ళే కావచ్చు, ఎవరైనా కావచ్చు, నువ్వు దేవుని నమ్మావు, దేవుని యొద్దకు వచ్చావు, కాబట్టి నువ్వు దేనికి కూడా భయపడద్దు. నీ మీదకు ఎవ్వరు కూడా రారు, నీకు హాని చెయ్యరు, నేను చూసుకుంటానని దేవుడు చెప్తున్నాడు అనమాట. కాబట్టి నువ్వు ఎవరి గురించి భయపడుతున్నావు, దేని గురించి భయపడుతున్నావు, ఏ విషయాల గురించి భయపడుతున్నావు, ఏం జరిగిపోతుందని భయపడుతున్నావు? దేనికి భయపడ దేవుడు చెప్తున్నాడు, నేను నీకు తోడై ఉన్నాను, నీకు హాని చేయడానికి ఎవరు నీ మీదకి రారు, ధైర్యంగా ఉండు అని దేవుడు చెప్తున్నాడు అనమాట. Praise the lord. కాబట్టి నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా, ఎలాంటి ఇబ్బందుల్లో ఉన్నా ధైర్యం తెచ్చుకో ఈ మాటలు విని. ఎందుకంటే దేవుడు చెప్తున్నాడు కదా, నేను నీకు తోడై ఉన్నాను, భయపడద్దని. కాబట్టి ధైర్యం తెచ్చుకో. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి ఈ మాటలను బట్టి. సువార్త చేసేవారు ఉంటే దేవుడు మీకు తోడుగా ఉంటాడు, భయపడాల్సిన పని లేదు. చాలామంది ఇలాంటి వాటికి భయపడే సువార్త ఆగిపోయే స్థితులు కూడా ఉంటాయి. అంటే తప్పు పట్టట్లేదు, నేనైతే పరిస్థితులు చెప్తున్నాను అంతే. లోకంలో అలా ఉంది పరిస్థితి ఇప్పుడు, అందుకు చెప్తున్నాను అంతే. ఏం భయపడాల్సిన పని లేదు. దేవుని కోసం నువ్వు ముందడుగు వేసావు, దేవుని కోసం పని చేస్తున్నావు, దేవుని కోసము నా ప్రాణం పోయినా పర్లేదు, ఆత్మలు రక్షించాలి, ఆత్మలు నరకంలో పడిపోకూడదు అని ఆలోచన నువ్వు కలిగి ఉన్నావంటే దేవుడు నిన్ను విడిచిపెడతాడా? దేవుడు నిన్ను పక్కన పెడతాడా? నువ్వు పాపిగా ఉన్నప్పుడే ఆయన నీ కోసం ప్రాణం పెట్టేశాడు, నువ్వంటే ఇష్టం అని చెప్పి. మరి ఇప్పుడు ఆయన పని చేస్తుంటే, ఆయన కోసం సువార్త చేస్తుంటే ఆయన అసలు పక్కకు తొలగి వెళ్ళిపోతాడా? నువ్వేమన్నా చేసుకొని ప్రాణం పెట్టి నిన్ను నరకానికి పోనకుండా రక్షించుకున్న దేవుడు ఇప్పుడు నువ్వు సువార్త చేస్తుంటే పది మంది నీ మీదకి వస్తుంటే చూస్తూ ఊరుకుంటాడా? ఊరుకోడు. Praise the Lord. కాబట్టి ధైర్యం తెచ్చుకో, ఏం కాదు, ధైర్యంగా సువార్త చెయ్యి. Praise the Lord. ఇది అన్ ఇది ఇది మన అందరి బాధ్యత, సువార్త చేయడం, ఆత్మలు రక్షించడం. కాబట్టి మనం కూడా ముందుకు అడుగేద్దాం, సువార్త ప్రకటిద్దాం. Praise the Lord. కాబట్టి నువ్వు ఎలాంటి పరిస్థితులను బట్టి బాధపడుతున్నా, భయపడుతున్నా ధైర్యం తెచ్చుకో, దేవుడు నీకు తోడే ఉన్నాడు. Praise the Lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. రెండు తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, మహోన్నతుడ, సర్వాధికారి, స్తోత్రాలు, వందనాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. దేవ, మరొకసారి మీ మహాకృపను బట్టి యేసయ్య ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యం ద్వారా నాతో మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. భయపడుతూ నేను నీకు తోడై ఉన్నాను, నీకు హాని చేయడానికి నీ మీదకి ఎవరు రారని తండ్రి మమ్మల్ని ధైర్యపరిచినందుకు స్తోత్రాలు. సువార్త పనిలో కూడా నువ్వు భయపడక ముందు ముందుకు వెళ్ళు, నేను నీకు తోడుగా ఉన్నాను అని చెప్పి ధైర్యపరిచినందుకు స్తోత్రాలు. ఎన్నో కష్టాలు, ఇబ్బందులు, ఇరుకులు, బాధలు, కన్నీళ్ళలో, వేదనలో ఉండేవారందరితో కూడా మీరు ఈ మాటలు చెప్పి వారిని ధైర్యపరిచినందుకు కూడా స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అయ్యా, ఈ ఉదయకాల సమయంలో అలాంటి పరిస్థితులు ఎంతమంది వారందరూ యేసయ్యా ఈ మాటలు వినగానే నాయన ప్రభా మీ పాదాల చింతకొచ్చి మిమ్మల్ని మహింపరిచినట్లు సహాయం చేయండి, ధైర్యం తెచ్చుకున్నట్లు సహాయం చేయండి, కృపనందించమని దేవా మీకే వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లించుకుంటూ సహాయం చేయమని, తోడుగా ఉండమని దేవా ఈ వాక్యం ఎంతమంది అయితే చూస్తున్నారో, వింటున్నారో, షేర్ చేస్తున్నారో పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోమని, దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి ఘనపరిచి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.